మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ విషయంలో మొదటి నుంచి కూడా చాలా అనుమానంగానే ఉంటుంది, అంత సస్పెన్స్గా ఉంటుంది. ఆఖరికి నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత కూడా ఆ సస్పెన్స్ అట్లాగే ప్రివైల్ అయి ఉంది, అలాగే కొనసాగుతుంది. చాలామంది మిత్రులు ఇంకా నీకు డౌటేనా, ఏమిటది, ఎందుకు డౌటు, మొత్తం ఢంకా బజాయించి నేషనల్ మీడియా అంతా కూడా కోడై కూసింది కదా అని అనవచ్చు. కానీ మిత్రులారా, అందరూ కూడా ఏ ఒక్క సంస్థ చాలా క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థ, ఆ సంస్థ ఏం చెబుతుందని చెప్పి నిన్న సాయంత్రం దాకా ఎదురు చూశారో, సాయంత్రం 6:30కి అదే సంస్థ, that is Aara Mastan post poll survey exit poll అతనిచ్చినటువంటిది చూస్తే చాలా నేషనల్ ఛానల్స్కి, అయితే national channels, main stream media అదంతా కూడా సర్కారీ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి ప్రతిపక్షాలు కొట్టి పారేస్తున్నాయి. సో అవన్నీ కూడా ఒక రకంగా ఇస్తే, ఆరామస్తాన్ది మరొక రకంగాను మరికొన్ని సంస్థలు కూడా వైసీపీకి అనుకూలంగా ఇచ్చాయి. ఏదో ఒక ఆరామస్తాన్ కాదు, కొన్ని సంస్థలు వైసీపీకి అనుకూలంగా ఇచ్చాయి. నేషనల్ మీడియాలో చాలా వరకు కూడా కూటమికి అనుకూలంగా ఇచ్చాయన్నమాట. సో అందుకనే ఇంకా ఉత్కంఠ అక్కడ కొనసాగుతూనే ఉంది. ఖేల్ అభి ఖతం నహీ హువా, అభి ఖేల్ బాకీ హై, పిక్చర్ బాకీ హై అన్నట్టుగానే ఉందన్నమాట. ఏమిటి వైసీపీకి ఇచ్చినటువంటి సంస్థలు ఏమేమి ఇచ్చాయి అనేటటువంటి చూద్దాం. ఆరా మస్తాన్ ఏమో 94 నుంచి 104 వరకు వస్తాయని చెప్పి, పార్థా చాణక్య, అలాగే Atmasakshi, race, operation Chanakya, poll strategy, Agniveer, poll laboratory, Janmat polls, ABP C voter, ఇవన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా వైసీపీకి విజయాన్ని కట్టబెడుతూ ఈ సర్వే సంస్థలు తమ ఎగ్జిట్ పోల్స్ని చెప్పాయి. అలాగే కొన్ని నేషనల్ సంస్థలు కొన్ని ఎక్కువగా, కొన్ని కాదు ఎక్కువగా బీజేపీకి, తెలుగుదేశం కూటమికి, అలాగే జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి మహాకూటమి ఏదైతే ఉందో దానికి, అంటే పీపుల్స్ పల్స్ కానీ, పయనీర్ పోల్ స్ట్రాటజీ కానీ, JBRSG, pulse today, అలాగే స్మార్ట్ పోల్ సర్వే, అలాగే రైస్, కేకే సర్వేస్, ఇట్లాగా axis my India కూడా నేను నిన్న యాక్సిస్ my ఇండియాది ఎక్కువగా ఫాలో అయ్యాను. axis my India assembly స్థానాల గురించి ఈరోజు సాయంత్రం చెప్తామన్నారు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఘన విజయాన్ని తెలుగుదేశం కూటమికి అక్కడ ఇచ్చారు లోక్సభలో. దాన్ని బట్టి కూడా మనం ఒక అంచనాకు రావచ్చు, అసెంబ్లీలో కూడా ఇంచుమించుగా అలాగే ఉండొచ్చు అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా ఎలాగే ఉన్నాయి అంటే, మనము నేషన్ వైడ్గా ఏమి జరగబోతుంది ఈ ఎగ్జిట్ పోల్స్ ద్వారా ఒక అంచనాకు రావచ్చు. అంటే వాళ్ళు చెప్తున్నట్టుగా అబ్కీ బార్ 400 పార్ అని చెప్పేసి 400 స్థానాలు వచ్చేస్తున్నాయి బీజేపీకి, దాని మిత్రపక్షాలు అయినటువంటి అన్నీ కలుపుకొని ఎన్డీఏ కూటమికి 400 వచ్చేస్తున్నాయని నమ్మాల్సిన పని లేదు. కానీ బీజేపీకి కూడా స్వయంగా తనంతట తాను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి మెజారిటీ రాకపోవచ్చు అనేటటువంటి అనుమానాలు ఇంకా కూడా సజీవంగా ఉన్నాయి. అవి రేపు 4వ తేదీన మాత్రమే తేల్తాయి. కానీ ఇందులో అందరూ కూడా సర్వే సంస్థలు నంబర్స్ చెప్తున్నారు. ఎందుకు అలా జరుగుతుందని కూలంకష వివరణలు అయితే లేవు. వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, ఎన్ని శాంపుల్స్ తీసుకున్నారు, ఎక్కడెక్కడ ఏ కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా, భాషల వారీగా, మహిళలు, పురుషులు ఏ ఏ రేషియోలో తీసుకున్నారు, పేదలు ఎంతమంది, ధనవంతులు ఎంతమంది, రైతులు ఎంతమంది, ఇట్లాగా మధ్యతరగతి వాళ్ళు ఎంతమంది, ఉద్యోగులు ఎంతమంది, నిరుద్యోగులు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది, అబ్బాయిలు ఎంతమంది, అసలు ఎంతమందిని ఏ ఏ ప్రాంతాల్లో వీళ్ళు సర్వేలు చేశారు. కేవలం 5-6 లక్షల నియోజకవర్గంలో 500-600 మందిని శాంపిల్స్ తీసుకుని చేసినటువంటి సర్వేలు. అందుకనే మనం ఈ ఎగ్జిట్ పోల్స్ని నమ్మడానికి లేదు అనేటటువంటిది చాలా గాఢమైనటువంటి నమ్మకం అయితే ఒకటి ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఆరామస్తాన్ పట్ల అందరూ కూడా ఎదురు చూశారు కాబట్టి ఆరామస్తాన్ ఇచ్చినటువంటి ఆ వివరాలు కొంచెం ఆసక్తికరంగా ఉన్నాయన్నమాట. ఆయన కేవలం నంబర్సే కాదు చెప్తున్నాడు అనమాట. అంటే బయట నుంచి, హైదరాబాద్ నుంచి, కర్ణాటక నుంచి, చెన్నై నుంచి, పూణే నుంచి ఎంతమంది వచ్చారు, అలా 10 లక్షలు 20 లక్షల మంది వచ్చారు అట్లా కాదు, కానీ 3-4 లక్షల మంది వచ్చారని చెప్తున్నాడు. సరే, ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళలో ఎవరు ఏమిటనేది కాకుండా ఆయన ప్రధానంగా చెప్పింది ఏమిటంటే మహిళలు 56% మంది వైసీపీకి అనుకూలంగా ఓటు చేశారు. అంటే నేను ఒక వీడియో చేశాను అంతకుముందు, ఆంధ్ర మహిళదే అంతిమ తీర్పు అని. వాళ్ళు ఎటు వేసినా సరే 56% మంది అంటే పురుషులది ఆ రేషియోలో కొంచెం ఎక్కువగా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా పురుషుల్లో ఉంటుంది అని చెప్పేసి, కానీ అత్యధిక శాతం మహిళలు ysrcp కి వేశారని చెప్పేసి, అర్బన్, రూరల్ ఇట్లాంటివి, అలాగే క్యాస్ట్ వైజ్ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నాడు. బహుశా ఇవాళ కూడా అంతా కూడా ఆయన చెప్తూ ఉండొచ్చు. సో ఈ వివరాలన్నీ కూడా చూస్తుంటుంటే ఇంకా సస్పెన్స్ అనేటటువంటిది ఇంకా ఎక్కువైంది తప్ప తక్కువేమీ అవ్వలేదు. సరే, ఈ అంటే జాతీయ మీడియా అంతా కూడా ఇచ్చింది కాబట్టి ఒంటి చేత్తో మనం తెలుగుదేశం కూటమికి ఘన విజయం కట్టబెట్టవచ్చా అంటే ఏం తప్పులేదు. ఎందుకంటే అక్కడ ysrcp అధికారంలో ysrcp చేసినటువంటి తప్పులు ఉన్నాయి. అభివృద్ధిని నిర్లక్ష్యం చేయడం కానీ, రాజధాని విషయంలో కానీ, కంపెనీల విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ చాలా చోట్ల లోపాలు ఉన్నాయి. ఇవన్నిటికంటే కూడా పేదల అభివృద్ధి అంటే పేదవారికి డబ్బు సహాయం చేయడమే అనేటటువంటి ఆయన నెరేటివ్ ఉందే, ఆడవాళ్ళకి, అమ్మాయిలకి, అందరికీ కూడా. అంతేకాదు విద్య వైద్య రంగాల్లో నేను చేసినటువంటి విప్లవాత్మకమైనటువంటి పనులు ఆయన చెప్పుకుంటున్నాడు. అలాగే ఈ పేదలు, ధనవంతులు, urban, rural, elite sections, poor sections, educated, uneducated, urban, rural, ఇట్లాంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపొద్దున ఒకవేళ వాళ్ళు గెలిస్తే వాళ్ళకు అనుకూలంగాను, వీళ్ళు గెలిస్తే వీళ్ళకి అనుకూలంగాను విపరీతమైనటువంటి విశ్లేషణలు చేసే వాళ్ళకి మనకేమీ తక్కువ లేదు. అందరూ రెడీగా ఉన్నారు. అంబుల పొదిలో ఇటు కొన్ని బాణాలు పెట్టుకున్నారు, ఇటు కొన్ని బాణాలు పెట్టుకున్నారు. వీళ్ళు గెలిస్తే ఈ బాణాలు తీస్తారు, వాళ్ళు గెలిస్తే ఆ బాణాలు తీస్తారు. ఈ నాటకం అంతా కూడా మనం చూడాలి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆట ఇంకా బాకీ ఉంది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా. అందుకనే మనం అసలు అంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగడమే అనేటటువంటిదే ఇంకా పెద్ద సస్పెన్స్గా ఉందన్నమాట. అది ఎవరికి అనుకూలంగా, ప్రో ఇన్కంబెన్సీనా యాంటీ ఇన్కంబెన్సీనా అనేటటువంటిది ఇంకా చాలా అనుమానంగా ఉందన్నమాట. ఆ విషయంలో ప్రణయరాయ్ ఇలాంటి వాళ్ళు చాలామంది చాలా పెద్ద కసరత్తులు చేశారు. అసలు ఎప్పుడెప్పుడు ఏ ఏ పీరియడ్లో ప్రో ఇన్కంబెన్సీ ఉంది, ఏ పీరియడ్లో యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, ప్రస్తుతం ఎట్లా ఉంది, వీటన్నిటిని లెక్కలు తీసి పరిశోధనలు చేసి ప్రస్తుతం అయితే మొత్తం పోలైనటువంటి ఓట్ల శాతాన్ని బట్టి మనం ఇది యాంటీ ఇన్కంబెన్సీ, ఇది ప్రో ఇన్కంబెన్సీ అని చెప్పడానికి లేదు, 50-50% ఛాన్స్ ఉందని చెప్పేసి ప్రణయ్ లాంటి వాళ్ళు చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ విషయంలో నేను నేషన్ వైడ్ విషయంలో చెప్పటం లేదు, ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం చాలా ఇంకా టగ్ ఆఫ్ వార్గానే ఉంది. వార్ వన్ సైడ్ కాదు, పిక్చర్ బాకీ అని చెప్పి నేను ఇంకొక వీడియో కూడా చేశాను. చాలా వీడియోలు నేను చేసిన వీడియోలన్నీ చూడండి. ఎవ్వరికీ కూడా అక్కడ ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా నేను తేల్చుకోలేకపోతున్నాను అనమాట. 4వ తేదీని మాత్రమే తేలుతుంది ఏ విషయమైనా సరే. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఏ ఎగ్జిట్ పోల్స్ అయితే నేషన్ వైడ్గా ఇవి సర్కారీ ఎగ్జిట్ పోల్స్, ప్రభుత్వం చేయించిన ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి ప్రతిపక్షాలు దుయ్యబడుతున్నాయో ఆ సర్కారీ ఎగ్జిట్ పోల్స్ అబద్ధమే అయితే, ఆంధ్రప్రదేశ్లో ఆ సర్కారీ ఎగ్జిట్ పోల్స్ అబద్ధమే అయితే అక్కడ వైసీపీ గవర్నమెంటే కానీ గెలిస్తే, వైసీపీ పార్టీ కానీ అధికారంలోకి తిరిగి వస్తే అవే ఎగ్జిట్ పోల్స్ దేశవ్యాప్తంగా చెప్పినటువంటి అంచనాలు, సర్వేలు అన్నీ కూడా తల్ల కిందులైపోయేటటువంటి అవకాశం ఉంది. ఈ ఒక్క మాటని నేను గుర్తు చేస్తున్నాను. అంటే ఆంధ్రప్రదేశ్లో నేషనల్ వైడ్ చేసిన సర్వేలు కానీ తప్పే అయితే వాళ్ళు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇచ్చినటువంటి సర్వేలు కూడా తప్పే అవుతాయి. లేదు ఆంధ్రప్రదేశ్లో ఒప్పు అయితే దేశవ్యాప్తంగా కూడా కొంచెం అటు ఇటుగా ఒప్పే కావచ్చు. అందుకనే సస్పెన్స్ అలాగే ఉంది, అలాగే ఉంటుంది. ఈ 4వ తేదీని మాత్రమే ఈ సస్పెన్స్ వీడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఫలితాలు, ఫైనల్ ఫలితాలు వచ్చిన తర్వాతే మనకు ఏ విషయమైనా సరే తేలుతుంది. అంతవరకు వేచి చూడాల్సిందే. కానీ నేను మిత్రులకు ఇచ్చే సలహా ఏమిటి అంటే, దయచేసి పార్టీల నాయకులందరూ కూడా రాజకీయాలకి పార్టీలకి అతీతంగా ఒకానొక స్థాయిలో కలిసే ఉంటారు. వ్యాపారాల్లోనూ అన్నింటిలోనూ కింది స్థాయి వాళ్ళే సర్వనాశనం అయిపోతారు. ఇప్పటి వరకు ప్రత్యర్థులుగా కొట్టుకున్నారు, రాజకీయాలు మాత్రమే. శత్రువులుగా కొట్టుకోవద్దు, పార్టీలు పెట్టుకోవద్దు, పంతాలకు పోవద్దు, కొట్లాటకు వెళ్ళొద్దు, మీ జీవితాలు నాశనం అవుతాయి. మీరు అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మనుషులు, మీరెవరూ కూడా కత్తులు దూయకూడదు. రెక్కలు ముక్కలు చేసుకొని మళ్ళీ రేపు తెల్లారులేస్తే కష్టపడాలి. అందరిది కూడా బతుకు భారంతో ముందుకు కలిసికట్టుగా సాగాల్సిందే. నాయకుల మాటలు నమ్మొద్దు. అయిపోయినాయి ఎన్నికలు, అయిపోయినాయి, ఫలితాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇక అందరూ కూడా ఎవరి జీవితాన్ని వాళ్ళు రెక్కల మీద మోసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందే. ఈ ఒక్క విషయంలో మాత్రం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి హాయిగా ఉండండి. అయిపోయింది ఏదో అయిపోయింది, అన్నీ మర్చిపోండి. 4వ తేదీని అసలు విషయం మనకు బయటపడుతుంది. ఏది ఏమైనా ఆంధ్రాలో ఇంకా ఆట బాకీయే ఉంది, అప్పుడే తేట తెల్లం కాలేదు. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.